ఆ స్లాబ్కి నిలబడి అంత విధానంగా మనందరం ఇక్కడ నిలబడి ప్రార్థన చేస్తే దేవుడు ఆ స్లాబ్ ఇస్తుంటాడు. మన సెంటరీ నెక్స్ట్ తర్వాత సెంటరీ కర్ర రావాలి. మోషే చేతిలో ఏముంది? డేవిడ్, దావీదు అన్నమాట. ఫిలిప్పీ రాసిన పత్రికలో మాట ఉంటుంది, 2వ అధ్యాయం 9వ వచనం. ఫిలిప్పీలకు 2:9. ఇప్పుడు దేవుడు మనల్ని ఇక్కడ ఏం చేయించాడంటే మోకాళ్ళు వేయించాడు. మన వల్ల ఏది కాదు, అవుద్దండి నిజంగా. అందుచేత పరలోకంలో ఉన్న వాళ్ళలోను, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి కింద ఉన్నవారిలో కానీ
భూమి మీద ఉన్న వారిలో భూమి కింద ఉన్న వారిలో ప్రతివాని మోకాలును
ప్రతివారి మోకాళ్ళను యేసునామంలో వంగినట్టు ప్రతివాడు నాలుకయు తండ్రి అయిన దేవుడు మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకున్నట్టు దేవుడు ఆయనకి అధికంగా హెచ్చించి ప్రతి నామముకి పై నామముగా దేవుడు అనుగ్రహించునుగాక.
యేసునామమున వంగునట్టు ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని యేసుక్రీస్తు ప్రభువని దేవుడు ఆయనకు అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను.
గొప్ప నామంలో మనం మోకాళ్ళు వేసినప్పుడు, ఇక్కడ మోకాళ్ళు వేసామంటే పరలోకం వేసినట్టు అట. మరి ఈ పని మనకు కావాలని ఎప్పుడు చేయలేము, చేస్తామండి? కావాలని మోకాళ్ళు వేయం, వేస్తే కనుక ఏ పని అయినా జరిగింది. ఇలాగ బాబు పేరు వచ్చింది, నాకు కాదు ఇది అంటున్నాడు. మోకాళ్ళు ఎత్తి బాగుంటుంది డాడీ అంటే సరేలే, మంచి ఆలోచన వచ్చింది.
అయ్యగారు ఫస్ట్ మోకరించాక తర్వాత దేవుడు జరిగిస్తాడు.
వాళ్ళు చాలా ధన్యత ఈ సమయానికి మన ఇటు మోకాళ్ళు వేయటం. చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు తమ ఇంటికి వెళ్ళాలని అదే పరిస్థితి. దేవుడి సన్నిధానం ఏమన్నాడు? కీర్తన మనం చదువుకున్నాం కదా, 84 అధ్యాయం 4లో ఏమన్నాడు? దేవుని సన్నిధానం నివసించే వారు అందరూ ధన్యులు. అటువంటి ధన్యత భాగ్యం దేవుడి విధానం బట్టి. మరి ఇప్పుడు ఏంటంటే సెంటరింగ్ పెట్టాలి, స్లాబ్ వేయాలి. స్లాబ్ నిర్మాణం జరిగే విధానంగా మనం ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన. అవును, నేను అన్ని జనులందరిలో నిర్మాణం నిరూపించిన విధానం బట్టి ఈ ప్రార్థనా మందిరం మీ అందరికీ వాగ్దానం ఇచ్చింది దేవుడు. అటు కృపలో మేము జీవించే విధానంగా సఫలంగా జరిగిస్తారని అబ్రహాం విశ్వాసం బట్టి శిల్పి నిర్మాణకుడయ్యుండి పునాది కలిగిన పట్టణాల్లో మీరు పునాది వేసి కట్టించారు. అటు కృపలో వర్జనం చేసి సఫలంగా జరిగిస్తారని బిడ్డలందరం కూడా ధారాళంగా జీవించే విధానంగా సహోదర ఐక్యత కలిగి నివసించుట మేలు మనోహరం. అటు కృపలో జీవించే విధానంగా సాక్ష్యం కొరకు అటు పనికిస్తారని ఈ కోరిక దీవించే విధానంగా అబ్రహం గారిని కూడా దర్శించారు. ఎండవేళల్లో దోషని వద్దకు వచ్చినప్పుడు ఎండలో ఉండవేంటి అబ్రహాం అని ఆ గుడారంలో ఉన్నప్పుడు సింధూరపు వనంలో కూర్చొని ఉన్నప్పుడు మీరు వస్తే ఆయన మీరు సాష్టాంగంగా నమస్కరించి మిమ్మల్ని దాటిపోవద్దు ప్రభువా అన్నప్పుడు వచ్చి దీవెనిచ్చాడు. అటు కృపలో దీవెన పొందుకునే విధానంగా నిర్మాణం సఫలంగా జరిగిస్తారని, ఆలోచన వచ్చి కోరి సఫలపరిచే విధానంగా, గణపత్యం గణపరిచే దేవుడుగా మేమందరం ఘనంగా మీ కొరకు జీవించినట్టు గణపరిచే విధానంగా మాకు నిరూపిస్తారని యేసు పరిశుద్ధ అడిగి తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమార కృప, పరిశుద్ధాత్మ నామంలో ఈ కూడిక దీవించి ఈ నిర్మాణం సఫలంగా జరిగిస్తారని, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం తీరుస్తానని వాగ్దానం ఉంది. అటు వాగ్దానంలో తీర్చి కృప అనుగ్రహిస్తారని యేసు పరిశుద్ధ అడిగి తండ్రి, ఆమేన్. వందనాలు. మంచిది. దేవుని మందిరంలో ఒక స్తంభంగా మీ అందరం మమ్మల్ని అందరం సిద్ధపరిచిన విధానం బట్టి నిర్మాణం సఫలంగా జరిగిస్తారని యేసు పరిశుద్ధ అడిగి తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఓకే, అయితే ఒకటో ఒకటి.